గత ఏడాది దసరా లాంటి మాస్ మూవీ, హాయ్ నాన్న లాంటి క్లాస్ చిత్రాలతో ప్రేక్షకులను మెప్పించాడు నాని. ఇప్పుడు అతను మాస్ క్లాస్ మిక్స్ అయిన saripodhaa sanivaaram చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. కథపరంగా కొత్తగా ఉంటూనే మాస్ ఎలిమెంట్స్ కూడా ఉన్న సినిమాలా కనిపించిన saripodhaa sanivaaram మంచి అంచనాల మధ్య ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఆ అంచనాలను సినిమా ఏ మేరకు అందుకుందో చూద్దాం పదండి. కథ: సూర్య చిన్నతనం నుంచి కోపం ఎక్కువ. దాన్ని ఎలా నియంత్రించాలో తల్లిదండ్రులకు అర్థం కాదు. అయితే అనారోగ్యం వల్ల చనిపోవడానికి ముందు తన కోపాన్ని వారంలో ఒక్కరోజు మాత్రమే చూపించాలని సూర్య దగ్గర మాట తీసుకుంటుంది తల్లి. ఆ ప్రకారం అతని వారంలో మిగతా రోజులు ఎవరి మీద కోపం వచ్చినా దాచుకొని ఒక్క శనివారం మాత్రమే ఆ కోపాన్ని తీర్చుకోవడం అలవాటు చేసుకు అలవాటు చేసుకుంటాడు. ఈ క్రమంలో తప్పులు చేసిన చాలామంది శనివారాల్లో బుద్ధి చెబుతుంటాడు. అయితే ఒక సందర్భంలో సిఐ దయానంద్ మీద సూర్యకు కోపం వస్తుంది. కానీ పరమ రాక్షసుడిగా పేరున్న దయానంద్ ఢీకొట్టడంతో సూర్య తీవ్ర ఇబ్బందుల్లో పడతాడు. మరి ఆ ఇబ్బందులేంటో, వాటిని అధిగమించి దయ మీద సూర్య పై చేయి సాధించగలిగాడా అన్నది మిగతా కథ. ఓకే. ఈ పాయింట్ని కన్విన్సింగ్గా చెప్పడం అంత తేలిక కాదు. దీని మీద కాసేపు కామెడీ చేయించి ఆ తరువాత వేరే కథలోకి వెళ్ళిపోవడం అంటే ఓకే, కానీ మూడు గంటలు నిలివిడితో ఒక కథనం నడిపించడం, అందులో వినోదం పండిస్తూనే ఇంటెన్స్ డ్రామాను కూడా వర్కౌట్ చేయడం అంత తేలిక కాదు. కానీ వివేక్ ఆత్రేయ ఈ పనిని సమర్థంగా చేయగలిగాడు. హీరో అలా శనివారం నియమం ఎందుకు పెట్టుకున్నాడు అనే విషయాన్ని ఆరంభంలోనే చాలా బలంగా ఎమోషనల్గా టచ్తో చెప్పడం ద్వారా ప్రేక్షకులకు ఈ కథ బాగా ప్రిపేర్ చేయగలిగాడు. ఆ తరువాత ఓవైపు వినోదం పండిస్తూనే ఇంటెన్స్ డ్రామాతో ప్రేక్షకులను చాలా వరకు ఎంగేజ్ చేశాడు. పాటలు కూడా లేకుండా రెండు గంటల యాభై నాలుగు నిమిషాల నిలివిడితో సినిమా సాగడం వల్ల కొంత సాగతీయతగా అనిపించడం ఒకటే సరిపోదా శనివారంలో సమస్య. హీరో శనివారం మాత్రమే తన కోపాన్ని చూపించడం వెనక కథేంటి, ఈ విషయంలో తానెంచుకున్న పద్ధతేంటి, ఈ అంశాలను చూపించడానికి తొలి అర్ధగంటను ఉపయోగించుకున్నాడు వివేక్ ఆత్రేయ. ఇది కొంచెం లెంతీగా అనిపించినా అక్కడ ఆసక్తిగా తగ్గనీయకుండా హీరో పరిచయం సన్నివేశాలను క్రేజీగా డిజైన్ చేశాడు అతను. తెలుగులో చాలా కొత్తగా అనిపించే ఈ ఇంట్రో సీన్లతో ఇది ఒకటిగా నిలుస్తుంది. కథనం కొంచెం నెమ్మదిస్తున్న సమయంలో సిఐ దయాగా విలన్ పాత్రలో పరిచయం అయ్యే ఎస్ జె సూర్య తర్వాతి కథనాన్ని నడిపించే బాధ్యతను తాను తీసుకుంటాడు. సూర్య మురళీ శర్మ మధ్య పెట్టి అన్నదమ్ముల గొడవ ట్రాక్ను అసలు కథకు ముడిపెట్టిన తీరు బాగుంది. సూర్య పాత్రను భలేగా డిజైన్ చేయడం, అతను తనదైన స్క్రీన్ ప్రెజెన్స్, వెరైటీ నటనతో మెప్పించడంతో కథనం మరింత రసవత్తరంగా మారుతుంది. తిక్క క్యారెక్టర్లంటే చెలరేగిపోయే సూర్యకు నప్పే పాత్ర పండటంతో తన సీన్లు చాలా ఎంటర్టైనింగ్గా మారాయి. హీరో విలన్ తొలిసారి ముఖాముఖి ఎదురుపడే సీన్ భలేగా అనిపిస్తుంది. అయితే తరువాత వచ్చే రొమాంటిక్ ట్రాక్ దగ్గర మాత్రం saripodhaa sanivaaram కొంచెం నెమ్మదిస్తుంది. అలాగే సోకులపాలెం ఊరికి సంబంధించిన వ్యవహారంలో కొంచెం నాటకీయత ఎక్కువైనట్లు అనిపిస్తుంది. హీరో విలన్ మధ్య క్లాస్ మొదలవడంతో ఇంటర్వెల్ ముగిసిన saripodhaa sanivaaram ఊపందుకుంటుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ బాగుంది. మాస్కు గూస్ బంప్స్ ఇస్తుందా సీన్. విరామం దగ్గర వచ్చే మలుపుతో ద్వితీయార్థం మీద ఆసక్తి పెరగడం, తీరా చూస్తే సినిమా రెండో అర్ధంలో డౌన్ అయిపోవడం చాలా సినిమాల్లో చూస్తుంటాం. కానీ saripodhaa sanivaaram ఆ కోవాకు చెందదు. సెకండ్ హాఫ్ మొదలయ్యాక ఓ నలభై నిమిషాలు రేసుగుర్రంలా పరిగెడుతుంది కథనం. విలన్ని దెబ్బ కొట్టడానికి హీరో వేసే స్కెచ్, దీని చుట్టూ డ్రామాతో సన్నివేశాలు ఆసక్తికరంగా నడుస్తాయి. తర్వాత ఏం జరుగుతుందనే క్యూరియాసిటీని పెంచేలా ఉంటాయి సీన్లు. విలన్ని చిక్కుల్లో పడేయాలనుకుంటే హీరోను చిక్కుల్లో పడటం డ్రామాను మరింత రసవత్తరంగా మారుస్తుంది. ఇంతవరకు బాగానే అనిపించిన ప్రీ క్లైమాక్స్లో saripodhaa sanivaaram ఉన్నట్లుండి నెమ్మదించి డీవియేట్ అవుతున్న భావన కలుగుతుంది. నేరుగా క్లైమాక్స్కు వెళ్ళిపోకుండా కొన్ని అనవసర సీన్లతో దర్శకుడు కాలయాపన చేశాడనిపిస్తుంది. క్లైమాక్స్ కూడా కొంచెం లెంతీగా నడుస్తుంది, కానీ అది ఆకట్టుకుంటుంది. సాగిపోతున్న క్లైమాక్స్లోని సాయి కుమార్ ఎంట్రీ ఇచ్చిన దానితో కొసమెరుపు ఇచ్చాడు. దీంతో పతాక సన్నివేశం రసవత్తరంగా మారింది. ఓవరాల్గా సినిమా కొంచెం లెంతీగా, కొన్ని చోట్ల నెమ్మదిగా అనిపించినా వాటిని మరిపించేంత పాజిటివ్గా విషయాలు సరిపోదా శనివారంలో చాలానే ఉన్నాయి.